అతనికి అన్నీ ఉన్నవి. ప్రిన్స్టన్ డిగ్రీ, వాల్ స్ట్రీట్లో ఆరు అంకెల జీతం ఉన్న ఉద్యోగం, ఒక రాతపెట్టి వేసిన భవిష్యత్తు. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెఫ్ బెజోస్ ఒక గణాంకాన్ని చదివాడు. ఇంటర్నెట్ ఏటా రెండు వేల మూడు వందలు శాతం వేగంతో పెరుగుతోంది. అతను దాన్ని పట్టించుకోకుండా ఉండలేకపోయాడు. ఆన్లైన్ వ్యాపార ఆలోచనలతో ఇరవై ఐడియాల జాబితా తయారు చేశాడు. ఒకటి ఆకట్టుకుంది: పుస్తకాలు అమ్మడం ఆన్లైన్లో. ఇప్పుడు ఇది సాధారణంగా అనిపించవచ్చు, కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రజలు ఆన్లైన్లో షాపింగ్ చేయరే. ఇంటర్నెట్లో క్రెడిట్ కార్డులను నమ్మకపోయేవారు. అతని బాస్ అన్నాడు, బాగున్న ఐడియా. నీలాంటి ఉద్యోగం లేని వ్యక్తికి. కానీ బెజోస్ రాజీనామా చేశాడు. దేశం అంతటా కారులో ప్రయాణించాడు. ప్రయాణంలో తన బిజినెస్ ప్లాన్ రాశాడు. ఒక గ్యారేజీలో మొదలుపెట్టాడు. ఆ గ్యారేజ్ నే అమెజాన్ అయింది. ప్రతి అమ్మకానికి గంట మోగించేవారు. పుస్తకాలను చేతులతో ప్యాక్ చేసి పంపించేవారు. ముప్పై రోజుల్లో నలభై ఐదు దేశాలకు పంపించేశారు. అందరూ నవ్వారు. దాన్ని అమెజాన్ బాంబ్ అని ఎద్దేవా చేశారు. తర్వాత డాట్ కామ్ క్రాష్ వచ్చింది. అమెజాన్ దాదాపు కూలిపోయింది. బెజోస్ మాత్రం ఆగలేదు. ఇప్పుడేంటి? అమెజాన్ క్లౌడ్ సర్వర్లు, grocery stores, A I labs, Hollywood స్టూడియోలు నడుపుతోంది. ఇది ఇంటర్నెట్లో సగాన్ని శక్తినిస్తుంది. అదంతా ప్రారంభమైంది ఒక ఆలోచనతో, ఒక గ్యారేజ్లో.